అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు కుంభరాశి డిసెంబర్ మాస ఫలాలు తెలియజేస్తున్నాను. ఇంతకంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తే ఒకసారి సబ్స్క్రైబ్ అనే బటన్ మీద మీకు ఒక వేలేసి నొక్కేయండి. ఆ తర్వాత నా పని నేను చేసుకుంటున్నాను. ఇక విషయానికి వస్తే కుంభరాశి వారికి ఈ మాసం చాలా జాబ్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. వృత్తిలో ఎంతో ఆందోళన, చికాకులు, అధికారులతో వేధింపులు ఉన్నప్పటికీ అన్నీ అనుభవించిన వాళ్ళే ఎక్కువగా తలపండుతుంది. అన్ని అవమానాలు పడ్డ వారికే ఎక్కువగా విజయాలు కూడా ఉంటాయి. అన్నీ ఉంటాయి, అవమానాలు ఉంటాయి, వేదనలు ఉంటాయి. దాంతో పాటే లాస్ట్లో ఒక గిఫ్ట్, బోనస్ కూడా లభిస్తుంది. ఉద్యోగంలో చేసే జాబ్లో ఇంక్రిమెంట్ లభిస్తుంది. ఒక అనుకోకుండా అది కూడా కొన్ని ఆకస్మికంగా లభిస్తుంది. మీకు ఈ మాసం గృహ నిర్మాణాలు మీ కల అయితే అది నెరవేరుతుంది. గృహం కొనుగోలు లేదా ఇల్లు అమ్మాలనుకున్నా చాలా మంచి ఆఫర్స్ వస్తాయి మీకు. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా ఈ మాసం అద్భుతంగా ఉంటుంది. ఇంటర్వ్యూస్లో గెలుపొందుతారు. ఫారెన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంత ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ దర్శనాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. మంచి శుభవార్త శ్రవణం కూడా మీకు ఈ మాసం ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అనవసరమైన లగ్జరీస్కి, ఆడంబరాలకి ఎక్కువగా ధనం కూడా వ్యయం చేస్తారు. వస్తు వాహనాలు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వస్త్ర వాహనాలు కొనుగోలు కొంటారు. అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు. కొత్త వారి పరిచయాలు ఏర్పడతాయి. అలాగే కొంత శత్రువుల తాకిడి ఎక్కువగా ఉంటుంది ఈ మాసం ఈ రాశి వారికి. వీరికి గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అట్లాంటి అనారోగ్య దానికి రిలేటెడ్ అయిన సమస్యలు మళ్ళీ వచ్చి కొంత ఇబ్బంది పెడతాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వ్యక్తిగత జాతకానికి నన్ను ఈ నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.